పార్లమెంట్ ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. రుద్రంగి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్యాక్స్ డైరెక్టర్ కేసిరెడ్డి నర్సారెడ్డి, శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ చైర్మన్ కొమిరే శంకర్, అల్లూరి లచ్చిరెడ్డి, దాసరి గంగరాజ, మోతే నర్సయ్య, నాగులపల్లి సంతోష్, మామిడిపల్లి నర్సయ్య, పోగుల నర్సయ్య, లింగంపల్లి నర్సయ్య ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజాపాలన, అభివృద్ధి కార్యక్రమాలను చూసి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజాపాలన, అభివృద్ధి, సంక్షేమ పథకాలను చూసి వివిధ పార్టీల నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని అన్నారు. ప్రతి ఒక్కరూ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని కోరారు.
కాంగ్రెస్ కండువా కప్పుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి సీనన్నకు అండా దండ అన్ని విషయాలై అన్నతో ఉంటామని కోరుకుంటున్నాం.
రుద్రంగి గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్గా తీర్చిదిద్దడం కోసం ప్రతి ఒక్కరూ రుద్రంగి గ్రామానికి చెందిన యువకులు కానీ, అక్కచెల్లెలు కానీ, అన్నదమ్ములు అందరూ కలిసి మా రుద్రంగి గ్రామంలో ఏ సమస్య లేకుండా వివిధ రకాలుగా రోడ్ల సమస్యలు ఉన్నా కానీ, రైతుల సమస్యలు ఉన్నా కానీ, ఏ సమస్య లేకుండా ప్రతి ఒక్కరికి మీ మీ ఆలోచనకు తగ్గట్టుగా ఇవాళ మా రుద్రంగి బిడ్డ ఎమ్మెల్యే అయింది కాబట్టి రుద్రంగి గ్రామంలో ఏ పార్టీ కాదు అంతా కలిసి రుద్రంగి గ్రామం మొత్తం.
మండల కాంగ్రెస్ పార్టీ రుద్రంగి గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 4 మాసాలైన సందర్భంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తూ ప్రజా బాహుళ్యంలోకి వెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని, ఈ గ్రామ బిడ్డగా ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి నాకు కూడా వ్యక్తిగతంగా అండగా ఉండాలి, గ్రామాన్ని ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకున్న ఒక లక్ష్యంతో పాటు ఈ గ్రామంలో ఇప్పటికే ప్రజాసేవలు ఉంటూ పలు కార్యక్రమాల్లో సామాజిక సాంఘిక సేవలో పాల్గొంటున్నటువంటి గ్రామానికి సంబంధించినటువంటి వివిధ మాజీ ప్రజాప్రతినిధులు ఈరోజు ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావడాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. నా చేతుల మీదుగా వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంలో వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజు నుండి వారు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరారు. వారికి నేను ఈ రోజు నుంచి ఒకటే చెప్పదలుచుకున్న, ప్రజల మధ్యలో ఉంటూ ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందే విధంగా ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ పటిష్ట పరిసరానికి ఇప్పటి వరకు పార్టీకి కష్టపడుతూ పార్టీకి పట్టుకొమ్మల్లా ఉన్నటువంటి నాయకత్వానికి అండదండలతోటి చేదోడు వాదోడు ఉంటూ ఒకరికొకరు కలిసి మరి పార్టీని బలోపేతం చేస్తూ రాబోయే ఎన్నికల్లో మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి సంబంధించినటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ సభ్యుడి అభ్యర్థికి అత్యధిక మెజార్టీ మండలం నుంచి ఇచ్చే విధంగా, ఈ గ్రామం నుంచి ఇచ్చే విధంగా, ఆ తదుపరి ZPTC, MPTC, single window cess ఏ ఎన్నికలు వచ్చినా మన ఉమ్మడి అభ్యర్థిగా ఎవరైతే మనం నిలబెడుతున్నామో ఆ అభ్యర్థి గెలిపే ధ్యేయంగా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి సందర్భంగా నేను పిలుపునిస్తూ మీ గౌరవాన్ని కాపాడే బాధ్యత నేను తీసుకుంటా. అందరి గౌరవాన్ని పాత కొత్త అనే తేడా లేకుండా అందరి గౌరవాన్ని కాపాడుతామని చెప్పని ఇదివరకు మనం హామీ ఇచ్చినాం. ఇప్పటివరకు పార్టీ కోసం కష్టపడ్డ వారి యొక్క గుర్తింపు తప్పనిసరిగా ఉంటుందని కూడా అనేక సందర్భాలు కేంద్రానికి సంబంధించి ఇక్కడ పుట్టి పెరిగిన వాడిగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు పోతానని మీకు హామీ ఇచ్చిన ఈరోజు ఎన్నికల కోడ్ రాకంటే ముందే ఈ గ్రామంలో ఈ మండల కేంద్రంలో ఏ ఏ అవసరాలు వాటన్నిటి కూడా తీర్చడం జరిగింది. మీరందరూ కూడా గ్రామ టీం, మండల కేంద్రంలో ఉన్నటువంటి టీం అంతా కూడా కూర్చొని ఈ గ్రామంలో ఈ ప్రాంతంలో ఏ ఏ ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో రాసి పెట్టుకోండి. ఎన్నికల కోడ్ తదుపరి తప్పనిసరిగా ఇల్లు లేని వారికి ఇల్లు, భూమి లేకపోతే వారికి భూమి ఇచ్చి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఎక్కడైతే అభివృద్ధికి రోడ్లో మంచినీటి సమస్య ఉందో, ఇంకా కుల సంఘాలకు సంబంధించిన భవనాల సమస్య ఉందో, ఏ ఏ సమస్యలు వాటన్నిటి కూడా తప్పనిసరిగా మనం తీర్చుకుందాం అన్నమాట సందర్భంగా చెప్తూ, డ్రైనేజ్, ప్రధాన డ్రైనేజ్ సంబంధించిన అంశం కూడా ఇప్పుడే మేము కూడా మాట్లాడడం జరిగింది. ఒక్కొక్కటికి సమస్యలు అన్నీ కూడా తీర్చుకుందాం. ఎన్నికలు కూడింది నేను చెప్పడం లేదు కాబట్టి, కానీ ఇప్పుడు ఇక్కడ అనేకము నేను ప్రతిఫలం పంపించిన మీకే తెలుస్తుంది. 2-3 రోజుల లోపల అధికారులు వచ్చి అంచనాలు కూడా వేస్తున్నారు. ఏదేది ఇక్కడ నేను ఏదైతే కావాలని చెప్పి కోరుతున్నాను. ఎన్నికల కోడ్ తదుపరి తప్పనిసరిగా మన ఆలోచనలకు అనుగుణంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడం ధ్యేయంగా పనిచేస్తానని మరి సందర్భంగా చెప్తూ, మరోసారి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి నాయకత్వానికి నేను స్వాగతం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు రావడానికి కృషి తెలిపినటువంటి పాత నాయకత్వాన్ని కూడా ఈరోజు మేమే కాదు మాతో సైతం ఇతర మిత్రులు రావాలి, మనం బలపడాలని చెప్పని నాతో ఫోన్లో మాట్లాడి మీ అందరిని రప్పించడానికి కృషి తెలిపినటువంటి గ్రామానికి సంబంధించినటువంటి టీం, మండలానికి సంబంధించిన టీం, నియోజకవర్గానికి సంబంధించిన టీం, జిల్లాకు సంబంధించిన నాయకత్వం ఏదైతే ఉంది ఇక్కడ వాళ్ళందరూ కూడా ప్రత్యేక అభినందన అందజేస్తూ ఉన్నా. రాబో రోజుల్లో కూడా మీ అందరి గౌరవాన్ని కాపాడే బాధ్యత నేను తీసుకుంటాను మాట మరోసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ మరి మరోసారి అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.